ZB9 news కి స్వాగతం. బ్రెస్ట్ ఫీడింగ్ పై వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా రామగుండం మెడికల్ కళాశాల ఆసుపత్రి ప్రొఫెసర్ డాక్టర్ అరుణ తెలిపారు. ఈ మేరకు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని బ్రెస్ట్ ఫీడింగ్ తల్లిపాల దినోత్సవం సందర్భంగా వారోత్సవాలలో భాగంగా మొదటి రోజు శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని పలువురు డాక్టర్లు మాట్లాడుతూ తల్లిపాల ప్రాముఖ్యత గురించి తెలియజేశారు. తల్లిపాలు ఇవ్వటం వలన తల్లికి, బిడ్డ ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రూపాలలో తల్లిపాల ప్రాముఖ్యత, విశిష్టతపై వివరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు శ్రీదేవి, డిప్యూటీ నర్సింగ్ సూపరింటెండెంట్ విజయ, మౌనిక, స్వాతి, అనుష, వసంత, లక్ష్మి, ప్రజ్వాల్, సౌందర్య, నర్సింగ్ అధికారులు శ్యామల, నళిని, స్వరూప, రాణి, మల్లీశ్వరి, అనిత, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
ఆగస్ట్ 1 నుంచి ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 7 వరకు జరిగే బ్రెస్ట్ మిల్క్ వారోత్సవాల సందర్భంగా ఇవాళ రెండో రోజు సందర్భంగా మా హాస్పిటల్లో జరిగిన ఈవెంట్స్ బ్రెస్ట్ మిల్క్ వాటి విశిష్టత గురించి, వాటి ఉపయోగం గురించి, బ్రెస్ట్ మిల్క్ బేబీని ఫీడ్ చేసే పద్ధతుల గురించి, వాటి మీద ఉన్న డిఫరెంట్ మిత్స్ గురించి మేము రకరకాలుగా ఇవాళ చూపించాము. ఈ ప్రోగ్రాంలో పేషెంట్స్, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్, వాళ్ళ అటెండర్స్తో పాటు doctors, nursing officers, ASHA workers, తర్వాత ప్రోగ్రామ్ ఆఫీసర్ పెద్దపల్లి గారు అందరూ పార్టిసిపేట్ చేశారు. దీంట్లో మేము డిఫరెంట్ సాంగ్స్ తోటి, తర్వాత స్కిట్స్ తోటి, స్పీచెస్ తోటి అందరికీ అర్థమయ్యేలాగా వివరంగా అన్ని ఆస్పెక్ట్స్ కవర్ చేశాం. ఇలాగే రేపు, ఎల్లుండి ఈ వారం అంతా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చేస్తాం.
ఈరోజు మనము తల్లిపాల దినోత్సవంలో మొదటి రోజు కండక్ట్ చేసుకున్నాము. దానిలో భాగంగా ఒక స్కిట్ ద్వారా పేషెంట్స్కి రీచ్ అయ్యే విధంగా మేము తల్లిపాలు యొక్క ప్రాముఖ్యత, తల్లిపాలు ఇవ్వకపోవడం వల్ల వచ్చే నష్టాలు, తల్లికి మరియు బిడ్డకి వచ్చే నష్టాల గురించి వారికి అందే విధంగా ఒక చిన్న నాటకం ద్వారా తెలియజేస్తాము. మాకు ఈ ప్రోగ్రామ్ అన్నిటికీ కూడా సహాయం చేసినటువంటి డాక్టర్స్, హెచ్ఓడి మేడమ్స్ కావచ్చు, నర్సింగ్ సిబ్బంది మేడమ్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన thanks. మా యొక్క ఆపర్చునిటీ ఇచ్చి మా ద్వారా ఈ యొక్క ఇన్ఫర్మేషన్స్ని పేషెంట్ వరకు రీచ్ అయ్యేలాగా చేశారు. Thank you so much.
Mother.
ఇప్పుడు మదర్ ధాన్యాలు. కొంతమంది పప్పు తినడం వల్ల సిజేరియన్ సర్జరీ అయిన తర్వాత వాళ్ళకి చీము వస్తుంది, తినొద్దు అంటారు. బట్ అది కరెక్ట్ కాదు. మీరు పప్పు కూడా తీసుకోవచ్చు, పప్పు ధాన్యాలు అన్నీ తీసుకోవచ్చు. ఇది ఓట్స్ అంటారు. ఓట్స్ మీకు తెలిసే ఉంటుంది కదా, ఓట్స్ కూడా తినొచ్చు. ఎండు ఫలాలు, డ్రై ఫ్రూట్స్ కూడా తినాలి. డ్రై ఫ్రూట్స్ ఎంత తింటే మదర్ హెల్తీగా ఉంటారు అండ్ బేబీ కూడా హెల్తీ ఉంటారు. బాదం, పిస్తా, వాల్నట్స్ ఇవన్నీ తినాలి. మీకు ఎంతో ఇష్టమైన కోడి గుడ్లు కూడా తినాలి. నెక్స్ట్ చేపలు కూడా తినాలి. చేపలు తింటే కొంతమందికి బేబీకి మోషన్స్ అవుతాయి అలా ఇలా అంటారు. అలా ఏం లేదు, చేపలు కూడా తినొచ్చు మీరు. ఆకుకూరలు, పాలకూర, గోంగూర, ఏదైనా ఆకుకూరలు గ్రీన్గా ఉండేవి ఏవైనా మనం తీసుకోవచ్చు బ్రెస్ట్ మిల్క్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడానికి. మాంసంలో మటన్, చికెన్, ఫిష్ ఏదైనా వస్తుంది, అన్ని తినొచ్చు. రొయ్యలు మీరు ఏదైనా తీసుకోవచ్చు మాంసాహారంలో. సజ్జలు తెలుసు కదా, సజ్జలతోని జావా చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు, గట్కా చేసుకోవచ్చు, ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఏ రూపంలో అయినా అది మీ దాంట్లో ప్రోటీన్లో ఉండేలాగా చూసుకోవాలి. తెలుసా? అది అవకాడో, దాన్ని కూడా తీసుకోవాలి. దాన్ని తీసుకోవడం వల్ల కూడా చీప్గా దొరికే మిల్క్ కూడా తీసుకోవాలి. మిల్క్తో పాటు ఈక్వల్గా ఉండేది ఏంటి అంటే వాటర్ కూడా. వాటర్ ఎంత ఎక్కువ తీసుకుంటే మిల్క్ అంత ప్రొడ్యూస్, మీరు హైడ్రేటెడ్గా ఉంటారు, మీ బేబీ కూడా హైడ్రేటెడ్ ఉంటుంది. Thank you అండి.
తెలియజేస్తాను. చిట్టి పొట్టి చిన్ని పాప రేపు దేశానికి.
అన్ని అందజేసినందుకు thank you. మాకేం తెలియదు అది, thank you. పాలు ఇవ్వడం
ఫుడ్ తింటే పాలు ఎక్కువ వస్తాయి. అసలు పప్పులు తినొద్దని తెలిసి ఉండే మాకు. ఇప్పుడు చెప్పడం వల్ల తినొచ్చని అర్థమైంది.
పాలు పిల్లలకు పాలు ఇవ్వడం మంచిది. ఎవరైనా పట్టి ఇయ్యాలి, మంచిది. తల్లి పాలే మంచిది. Thank you.
పాప పిల్లల ఆరోగ్యం బాగుంటేనేమో అమ్మల గన్న అమ్మల, మన పిల్లల ఆరోగ్యం బాగుంటేనేమో అమ్మల గన్న అమ్మల, బ్రతుకు సాగునము, మన బ్రతుకు సంబరంగా సాగునము, మన బ్రతుకు సంబరంగా సాగునము. క్షయ రోగం రాకముందే రోగ నివారణ మందు వాడి, క్షయ రోగం రాకముందే రోగ నివారణ మందు వాడి, బీసీజీ తప్పక వేయాలమ్మో ఓ అమ్మల గన్న అమ్మలారా, బీసీజీ తప్పక వేయాలమ్మో ఓ అమ్మల గన్న అమ్మలారా, పోలియో చుక్కలు వేయాలమ్మో, పాపలకు టీకాలు వేయాలమ్మో, చిన్ని పాపలకు టీకాలు వేయాలమ్మో. గ్రైప్ వాటర్ లేదనే బాధను వదిలిపెట్టు, ప్యారెక్స్ హార్లిక్స్ గ్రైప్ వాటర్ లేదనే బాధను వదిలిపెట్టు. అన్నం పప్పులు పెడితే చాలు ఓ అమ్మల గన్న అమ్మలారా, అన్నం పప్పులు పెడితే చాలు ఓ అమ్మల గన్న అమ్మలారా. అమ్మ పాలు ఎంత శ్రేష్టమమ్మో, తల్లి పాలు ఎంత శ్రేష్టమమ్మో, హాయిగా పాపలు పెరిగేరమ్మో, హాయి హాయిగా పాపలు పెరిగేరమ్మో.
ఫీడింగ్ ఇవ్వాలి. ఇట్లా బాబును ఇట్లా రొమ్ముకు ఆడించుకొని, బొత్తకు అంటే తెలుసు కదా, కడుపుకు ఆడించుకొని ఇవ్వాలి. అది ఇంపార్టెంట్ మంచిగా. ఎందుకంటే నీకు నీ కుమారుని కానీ నీ బిడ్డ కానీ నీ ప్రేమ అనుబంధం అనేది అక్కడే తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా పాల విషయాలకు కూడా చేతులు శుభ్రంగా కడుక్కొని కూడా ఇవ్వాలి. అంతే.